बीजेपी को हटाओ, देश को बीजेपी को हटाओ, बीजेपी को हटाओ, ఈ నెల పదహారున జరిగే గ్రామీణ బంద్ను,
देश की बचाओ, देश की बचाओ, देश की बचाओ। జయప్రదం చేయాలి, జయప్రదం చేయాలి,
ఈ నెల పదహారున జరిగే గ్రామీణ బంద్ను కార్మిక వ్యతిరేక ప్రభుత్వం
విజయవంతం చేయాలి, విజయవంతం నశించాలి, నశించాలి.
కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు.
నశించాలి, నశించాలి,
నశించాలి, నశించాలి.
ఈ నెల పదహారున జరిగే గ్రామీణ భారత్ బంద్ను
జయప్రదం చేయాలి.
విజయవంతం చేయాలి, విజయవంతం చేయాలి.
ఈ నెల.
సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల ఏఐటిసి భవన్లో ఈరోజు సమావేశం జరుపుకొని ఇవాళ పోస్టర్ రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం నలభై నాలుగు కార్మిక చట్టాలను పెట్టుబడి వ్యవస్థకు మద్దతుగా మారి పూర్తిగా ప్రైవేటీకరణ చేసి కార్మికుల ఒక పొట్టలు కొట్టిన విధానం. ఇలా ప్రధానంగా చూసుకుంటే ఇలా నల్లధనం రద్దు తీసుకొస్తామని ఇలా లోట్ల రద్దు అప్పుడు కోట్లాది రూపాయలు ఇలా మనకు జమ పడతాయి, మనిషికి ఒక పదిహేను లక్షల రూపాయలు ఇస్తామంటే ఇలా కార్మికులు నిరుపేదలు ఈ చెప్పులు ముందట పెట్టుకొని బ్యాంకులలో పైసలు జమ చేసినటువంటి పరిస్థితి. అటువంటి సమయంలో కేంద్ర బీజేపీ ప్రభుత్వం అందరికీ డబ్బులు ఇస్తామని ఇలా ఏ ఒక్కటి ఇవ్వకపోగా కార్మిక చట్టాలను ఎత్తివేస్తూ ఇలా ఆ బ్యాంకుల సొమ్ము అంతా జమ చేసుకొని ఇలా వాళ్ళకు పెట్టుబడిదారు వ్యవస్థకు పాల్పడతా ఉంది, బ్యాంకు సంస్థలు కట్టబెట్టిన పరిస్థితి. ఇలా చూసుకుంటే సింగరేణి అయితేనేమి, ఇలా రైల్వేల సంస్థలు అయితేనేమి, ఇలా టాటా అంబానీ ఆదానీలకు పెట్టుబడిదారు వ్యవస్థకు మద్దతుగా మారి రేపు భవిష్యత్ తరం ఎలక్షన్లకు ఉపయోగపడతాయని ఈ సంస్థలు మొత్తం ఎత్తివేయడం జరుగుతూ ఉంది. ఇలా రైతు వ్యతిరేక చట్టాలు, నల్ల చట్టాలు తీసుకొచ్చి రైతులు ఒక ధర్నా చేసి నప్పటికీ ఆ ఒక చట్టాలు రద్దు చేస్తామని రైతు నల్ల చట్టాలు కూడా రద్దు చేయకపోయింది. ఇలా ఒక బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం ఇలా మతం మార పేరుతోని ఇలా బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం ఒక అయోధ్యలో రామ మందిరం పేరుతోని ఇలా ఊరూరు తలవాలు చల్లినటువంటి పరిస్థితి. ఇలా చూసుకుంటే రాముడి అక్కడ రాముడిని పెట్టి కళ్యాణం జరగక ముందుకు ప్రతి ఊళ్ళల్లో కూడా తలవాలు చల్లి ఇలా ఓట్ల కోసం దండుకుందామన్న పరిస్థితి ఇలా నడుస్తూ ఉంది. వెంటనే కార్మిక చట్టాలను అమలు పరచని విడలో ఇంకా పెద్ద ఎత్తున పదహారో తారీఖు సమ్మెను అందరూ కార్మిక, కర్షక, రైతాంగ రైతాంగ అన్ని కార్మిక చట్టాలు కూడా ఈ యొక్క సమ్మెను జయప్రదం చేయాలని బంధు పిలుపుకు ఇలా ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా తెలియజేయడం జరుగుతూ ఉంది.
నెల పదహారవ తారీఖు జరిగే అటువంటి ఏదైతే మహాధర్నా ఉందో ఆ ధర్నాకు మరి అన్ని వర్గాల కార్మికులు, కర్షకులు అందరూ కూడా హాజరై ఆ మహాధర్నాను విజయవంతం చేయాలని చెప్పి మరి సిరిసిల్ల జిల్లా నలుమూలల నుంచి కార్మిక వర్గానికి మరి పిలుపునిస్తూ ఇవాళ కేంద్ర ప్రభుత్వం వైఖరిని ఎండగట్టడానికి కోసము ఇలా కేంద్ర ప్రభుత్వం ఏదైతే కార్మిక వ్యతిరేక విధానాలు, రైతులకు వ్యతిరేక విధానాలు ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఇంకా మీరు ప్రజలను, కార్మికులను, రైతులను మభ్యపెట్టి మరి ఇంకేం దోసుకుందామని, ఇంకా ప్రజలను ఇంకెలా మభ్య పెడతారని చెప్పి ఇవాళ బీజేపీ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ మరి బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఈ వైఖరిని వెంటనే వెనక్కి తీసుకొని ప్రజల సమస్యలను పరిష్కారం కోసము ప్రజల మధ్యలకు రావాలని చెప్పి మరి బీజేపీకి మరి సవాల్ విసురుతున్నాము. ప్రజలకు మీరు ఏమి ఒరగబెట్టిండ్రని మేము ప్రశ్నిస్తున్నాము. ఎనిమిది గంటలు కార్మికులు చేయవలసినటువంటి పనిని మరి పద్నాలుగు పదహారు గంటలను పని విధానాన్ని మోపి మరి కార్మిక చట్టాలన్నీ కూడా ప్రభుత్వ పరంగా మరి ప్రైవేటు పరంగా ఆదాని అంబానీకి మరి మరి వెనకాల తిరుగుతూ ఇవాళ ప్రజలకు ద్రోహం చేయాలి, మోసం చేయాలని రేపో మాపో మళ్ళీ ఎలక్షన్ ముందు పెట్టుకొని రామ జన్మ బాబ్రీ మసీదు వ్యతిరేకించి రామ జన్మ భూమిని ముందట పెట్టుకొని మరి తలవాల బియ్యాన్ని మరి ప్రతి ఇంటికి పంచుతూ ప్రజలను మత కల్లోలను సృష్టిస్తూ ప్రజలను పక్కదోవ పట్టించేటువంటి ఈ నీచమైనటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నలభై రెండు సంఘాలు ఐక్యంగా భారతదేశం నలుమూలల నుండి కూడా ఇవాళ రాబోయే ఎలక్షన్ల మిమ్మల్ని ఎండగట్టాలని, మిమ్మల్ని వ్యతిరేకించాలని మీరు చేస్తున్నటువంటి అవినీతి దోపిడీని మరి ప్రజల ముందుకు తీసుకుపోయి ఈ కార్మిక వర్గం అంతా, ఈ కార్మిక లోకమంతా కూడా మేము చాటి చెప్తామని చెప్పి మరి బీజేపీకి మరీ మరీ ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.